గోల్కొండ బోనాలు జరిగిన రోజున గోల్కొండ ప్రాంతంలోని ఆ ఏడుగురు అక్కా చెల్లెళ్లకు బోనాలు ఇస్తారు. గోల్కొండ చుట్టూ ఉన్న కార్వాన్, ధూల్పేట, ఫత్తర్గట్టి, రాయదుర్గం వరకు గోల్కొండ బోనాలు జరుపుకుంటారు. గోల్కొండ మహంకాళి అమ్మవారి బోనాల కోసం ఉజ్జయిని మహంకాళి ఎదురుచూస్తుంది. గోల్కొండలో బోనాలు జరిగిన తర్వాత వచ్చే ఆదివారం రోజున లష్కర్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయంలో బోనాలు పండుగ చేసుకుంటారు. అదే రోజున లష్కర్లో ఉన్న ఏడుగురు అక్కా చెల్లెళ్ళ ఆలయాలన్నిటిలో బోనాల జాతర అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు.
महाकालिकायै नमः। ॐ श्री महाकालिकायै नमः। ॐ श्री महाकालिकायै नमः। नमः। ॐ श्री महाकालिकायै नमः। ॐ श्री महाकालिकायै नमः। ॐ श्री महाकालिकायै नमः। नमः। ॐ श्री महाकालिकायै नमः। ॐ श्री महाकालिकायै नमः।
సికింద్రాబాద్ కంటోన్మెంట్, మౌలాలి, ఈసీఐఎల్ సమీప ప్రాంతాల వరకు లష్కర్ బోనాలు జరుపుకుంటారు. తొట్టెల ఊరేగింపు, పోతురాజుల వీరంగాలు, శివసత్తుల పూనకాలతో లష్కర్ బోనాలు జంట నగరాల్ని ఏకం చేస్తాయి.
नमः। ॐ श्री महाकालिकायै नमः। ॐ श्री महाकालिकायै नमः। ॐ श्री महाकालिकायै नमः। नमः। ॐ श्री महाकालिकायै नमः। ॐ श्री महाकालिकायै नमः। ॐ श्री महाकालिकायै नमः। नमः। ॐ श्री महाकालिकायै नमः। ॐ श्री महाकालिकायै नमः। ॐ श्री महाकालिकायै नमः। नमः। ॐ श्री महाकालिकायै नमः। ॐ श्री
ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల కోసం లాల్ దర్వాజా బోనాలు ఎదురుచూస్తాయి. లాల్ దర్వాజా బోనాలు జరుపుకునే రోజే పాత బస్తీలోని ఏడుగురు అక్కా చెల్లెలకు బోనాలు సమర్పిస్తారు. శివసత్తుల పూనకాలు, కోడెనాగులాంటి కొరడా చేబూని వీరగోలలు మోగించుకుంటూ కాలి గజ్జెలు గల్లు గల్లుమని మోగిస్తూ వీరంగాలు ఆడే పోతురాజుల విన్యాసాలతో లష్కర్ వీధులు జనసంద్రమవుతాయి. బోనాలెత్తిన మహిళలతో వీధులన్నీ ఆలయాల వైపునకు ప్రవహిస్తున్నాయా అనిపించేంత అద్భుతంగా ఉంటుంది.
అంటే నాకు తెలుగు ఉన్నప్పటి నుంచి వస్తా, అంతకుముందు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తాను. మీకు ఈ సంవత్సరం ఎట్లా అనిపిస్తున్నాయి ఏర్పాట్లు కానీ ఫెసిలిటీస్ కానీ? ఏర్పాట్లు అంటే తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా బాగా అనిపించినాయి. ఈ రోజు ఈ ఇయర్ కొంచెం లోటు తెలుస్తుంది మాకైతే. స్పెషల్ గా చెప్పాలంటే తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు చాలా మంచి ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఎవరైతే బోనం ఎత్తుకుంటారో వాళ్ళకి స్పెషల్ గా మాకు మధ్యలోకి వెళ్ళి పంపించడము, అంటే అందరినీ పంపించకపోయినా సరే బోనం ఎత్తుకున్న వాళ్ళని ఒక్కొక్కరినన్నా, ఎందుకంటే ఒక్క పొద్దులు ఉండి నిష్టగా అన్ని వేసుకొని తయారయ్యి అమ్మవారికి అమ్మవారిలాగా అలంకరించుకొని మేము వచ్చినప్పుడు మాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కొంచెం పార్షాలిటీస్ తక్కువ చేసుకొని నార్మల్ పబ్లిక్ కూడా కొంచెం రెస్పెక్ట్ఫుల్ గా చూపిస్తే బాగుంటుంది. అది మెయిన్.